హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది ట్వంటీ ఫైవ్ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై నాలుగు రూపాయలు థర్టీ ఫోర్ రూపీస్ పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు సిక్స్టీ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ యాభై ఐదు రూపాయలు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మిర్చి నలభై ఏడు రూపాయలు ఫార్టీ సెవెన్ రూపీస్ బీరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ కాకరకాయలు యాభై ఏడు రూపాయలు ఫిఫ్టీ సెవెన్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ పాలే వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ ఉజాలా వంకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ వరి వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముల్లంగి పది రూపాయలు టెన్ రూపీస్ క్యారెట్ ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ బెండకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ అలసంద నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ ట్వంటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ పుదీనా కట్ట ఎనిమిది రూపాయలు ఎయిట్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్